Hi friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, ఎమ్మిగనూరు మండలం దేవి బెట్ట గ్రామం, నాలుగు పళ్ళ విభాగం వచ్చిన జత. ఎక్కడ అడ్రస్? ఎక్కడ? ఎక్కడ అడ్రస్?
నంద్యాల జిల్లా.
నంద్యాల జిల్లా.
సంజామల మండలం.
సంజామల మండలం.
కానాలక.
కానాల గ్రామం. ఓనర్ పేరు?
ఓనర్ పేరు రాముడు రోసిగల్ల.
రోజిగల్ల సింకన్న గారి గిత్తలు. ఇక్కడ అన్నారా నాలుగు బళ్ళు?
ఆడింటి అక్కడ నైనారప్ప.
ఏం ప్లేసు?
ప్లేసు మంచి.
ఇప్పుడు రెండోసారి వచ్చాను ఫ్రెండ్స్ నాలుగు పళ్ళ విభాగంకి.